ఇలాంటి బ్లౌజ్ మీరు కూడా కుట్టాలనుకుంటున్నారా? బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ కటింగ్ అండి. ట్రెండీ డిజైన్ అనమాట. ట్రయాంగిల్ షేప్ వచ్చింది. బ్యాక్ వచ్చేసి ఇలా క్యాన్వాస్ పేపర్ పెట్టి నేను స్టిచ్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ వీడియో అయితే చూపించలేదు, only cutting video. Back and front plus గుర్తు కానీ చంక దగ్గర ఇలా ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. మనం కటింగ్లో పర్ఫెక్ట్గా ఉండాలి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇలా బ్యాక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ కూడా ఇలా చూడండి. ఫ్రంట్ నార్మల్ నెక్ అనమాట. నార్మల్ నెక్ పెట్టేసి చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మనకు బస్ట్ సైజ్ కానీ పర్ఫెక్ట్గా రావాలనుకుంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ వచ్చేసి హెమ్మింగ్ వేసాను, నార్మల్ నెక్ అనమాట.
తప్పుపడుతూ దాన్ని రద్దు చేస్తూ.
ఇలా నేనైతే నాడలు కుట్టుకోవచ్చు, బటన్ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. బ్యాక్ ఇలా ఉంటుంది చూడండి.
ఆ రోజు.
ఫ్రంట్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది బ్లౌజ్. ఈ వీడియో అయితే కటింగ్ బ్యాక్ ఫ్రంట్ చూసేయండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది బాగా బిగినర్స్కి.
Hi friends, welcome back to our channel. Normal blouse తోటి ఎలా కటింగ్ చేసేది బోట్ నెక్. ఇలా ఓపెన్స్ అటు సైడ్ పెట్టుకుంటాం, క్లోజ్ మన సైడ్ పెట్టుకుంటాం కదా. ఇలా ఎగుడు దిగుడున్న క్లాత్కి ఒక లైన్ వేసేసుకొని ఖర్చు కోసం ఒక లైన్ అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చేయాలన్నమాట. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అటు ఇటు ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఖర్చు కోసం తీసుకున్నాను కదా.
ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 34.5 వచ్చింది. చెస్ట్ లూజ్ 40, లెంత్ వచ్చేసి 17 inches, hand length 10.5 అంటే 1 కలుపుకుంటే 11.5. షోల్డర్ వచ్చేసి 7.75 వరకు తీసుకున్న. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 9, 9.75. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 2 లైన్స్ అనమాట. నెక్ లెంత్ వచ్చేసి
10.5 పెట్టాను కదా, దాదాపు 11 ఇంచెస్ వరకు అయితే తీసుకున్నాను నేను.
పేపర్ మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇలా బ్రాడ్ నెక్ అనమాట. పెద్ద సైజు బ్లౌజు ఎలా కటింగ్ చేసేది అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్ రౌండ్ కూడా బ్యాక్ నుంచి చూసుకుంటే నాకు 9.75 వరకు వచ్చేసింది. ఇప్పుడు ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు మనం నడుము లూజ్ అయితే కొలుసుకోవాల్సింది ఉంటుంది కదా. ఫస్ట్ నడుము లూజ్ చెక్ చేసుకోవాలి. ఈ నడుము లూజ్ వచ్చేసి 34.5 అయితే వచ్చిందనమాట. 34.5కి ఇలా 34.5 అంటే 34కి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ముక్కాలు ఇంచు ఒక 2 లైన్స్ ఎక్స్ట్రానే ఉంది. దాదాపు 35 దాకా వచ్చిందనమాట. 4తో డివైడ్ చేసేసుకుంటే మనకి ఎంత వస్తుంది?
డివైడ్ చేసేసుకుంటే 4 8 32, 34 ఉంది కదా, అర్ధలు అంటే 34 అవుతుంది. 8.5కి ఒక 1 లైన్ 2 లైన్స్ అయితే పెట్టాను అనమాట. దానికి ఒక 1 ఇంచ్ డాట్స్ కోసం 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. మనం నడుము లూజ్ ఎంత ఉంటే అంత ఫోల్డింగ్ మీద నుంచి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెంత్ కూడా చూడండి, ఈ బ్యాక్ నుంచి ఇలా పట్టేసుకుంటే డాట్స్ కూడా పెట్టలేదండి, ఇది బ్లౌజ్ కుట్టిన వాళ్ళు ఎవరో కానీ. ఇలా లెంత్ చూసుకుంటే మనకి దాదాపు 16 ఉందన్నమాట. 16కి 1 ఇంచ్ ఖర్చు కలుపుకుంటే 17, లెంత్ వచ్చేసి 17. అంటే లెంత్ కూడా చూడండి లాంగ్ ఉంటుంది, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 17 ఉందన్నమాట ఖర్చులతో సహా. ఈ 17ని ఇలా 2-3 సార్లు ఇలా వేసుకొని కరెక్ట్గా వస్తుంది. దీన్ని ఒక ఖర్చు కూడా హాఫ్ ఇంచు ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఒక బాక్స్ టైప్లో తీసేసుకున్నాం అనుకోండి, మనం బాక్స్ లోపల గీసేది ఉంటుంది బ్లౌజు. ఇలా నేనైతే బాక్స్ టైప్లో గీసేసుకున్నా. మనకి ఎంత లెంత్ అనేది కరెక్ట్ బాక్స్లోనే.
నువ్వు నెక్ కొలుసుకోవాలంటే కింది నుంచి ఖర్చు వదిలేసి ఇలా పెట్టేసుకొని మెయిన్ మార్కింగ్ ఖర్చు కోసం
చూడండి, దాదాపు ఇక్కడ నాకు 11.5 దాకా వచ్చిందనమాట నెక్ లెంత్. ఇది బోట్ నెక్ కింద మనం ఎలా చేసేదన్నమాట చూపిస్తాను. ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ కూడా ఇలా ఉక్స్ పట్టి నుంచి చంక దగ్గరికి ఇలా చెక్ చేసుకుంటే మనకు ఒక 10 ఇంచెస్ వరకు ఉంది కదా.
ఇప్పుడు 10 ఇంచెస్ అంటే 40 సైజు బ్లౌజ్ అనమాట. 40 సైజు బ్లౌజ్. ఈ 40 సైజు బ్లౌజ్కి మనము బోట్ నెక్ కిందికి మార్చుకున్నప్పుడు ఒక 2 ఇంచెస్ యాడ్ చేసేసుకోవాలి. 40 సైజ్ అంటే 2 యాడ్ చేసేసుకుంటే 42 వస్తుంది. ఈ 42ను 4తో డివైడ్ చేసేసుకుంటే మనకి ఎంత వస్తుంది, 10.5 వస్తుంది అనమాట. 10.5 పెట్టేసుకోవాలి. మనం 10 ఇంచెస్ అనుకున్నాం కదా చెస్ట్ లూజు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. అంటే 40 మీద 2 ఇంచెస్ యాడ్ చేసేసుకోవాలి. దాన్ని 4తో డివైడ్ చేసేసుకుంటే 10.5 వస్తుంది అనమాట. ఈ 10.5కు మనం చెస్ట్ లూజు మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి ఇలా 10.5కు మార్కింగ్ వేసేసుకొని 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే తీసేసుకోవాలి. 42 ఉంది కదా, ఈ 42ను 4తో డివైడ్ చేసేసుకుంటే మనకు 10.5 వస్తుందన్నమాట. షోల్డర్ వచ్చేసి 16 ఉంది. ఆమె షోల్డర్ నేను తీసుకున్నా, నార్మల్ బ్లౌజ్ కదా ఇది, షోల్డర్ ఎంత ఉందని తీసుకున్నాను అనమాట. 16 ఉంది. 16ని మనము ఆఫ్ చేసేసుకుంటే 8 వస్తుంది కదా.
ఈమెకి దిగుడు భుజాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేను ఒక పావించి తగ్గించి 7.75 వరకు అయితే తీసేసుకున్న షోల్డర్. ఇక్కడ షోల్డర్ తీసుకున్న తర్వాత.
కిందికి వచ్చేసి 7.5 వరకు నేను హ్యాండ్ డౌన్ తీసేసుకున్నా. హ్యాండ్ డౌన్ 7.5 తీసుకున్నా.
వచ్చేసి పైన 7.75 వరకు తీసుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి 7.25 వరకు తీసుకున్నా. ఎందుకంటే హాఫ్ ఇంచి యువతలకి పెట్టాను ఫోల్డింగ్ నుంచి. మనకు రింకిల్స్ రాకుండా ఉండాలంటే ఇలా తీసుకున్నా.
అలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను 7.75 వరకు తీసుకున్నాను కదా షోల్డరు. ఈ 7.75 తీసుకొని హాఫ్ ఇంచ్ యువతలకి తీసేసుకోవచ్చు, అలా అయినా తీసేసుకోవచ్చు. ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. నాకు ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదండి, బాగా కోల్డ్ వచ్చేసింది, ఫీవర్, అందుకని నేను వీడియో తీయలేకపోయినాను. ఇలా 10.5 ఉంది కదా, 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం. మామూలుగా అయితే 10 ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఈ బోట్ నెక్ కాబట్టి కొంచెము ఎక్స్ట్రానే పెట్టేసుకోవాలి.
ఎక్స్ట్రా పెట్టిన దాన్ని మనము ఫిట్టింగ్ లైన్లోకి కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఫిట్టింగ్ లైన్కి ఒక లైన్ గీసేసుకొని ఎంత మనమైతే ఖర్చు తీసుకున్నామో అంత 2 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి 10.5 వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. 10 ఉంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ 7.5 హ్యాండ్ డౌను, షోల్డర్ వచ్చేసి 7.75 వరకు తీసుకున్నాను అనమాట.
7 1/3 అంటే 7.75 వరకు అనమాట.
ఇక్కడ వచ్చేసి షోల్డర్ 7.75 వరకు తీసుకున్నాను కదా, ఈ 7.75 వరకు ఇక్కడికి వచ్చేస్తుంది. హాఫ్ ఇంచ్ యువతలకి ఎందుకు తీసుకున్నానంటే ఆల్రెడీ నేను 7.75 అంటే 7.5 వరకు మనము యువతలకి హాఫ్ ఇంచి యువతలకి తీసుకున్నా. 7.75 హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నానంటే బోట్ నెక్ కాబట్టి మనకు బ్యాక్ సైడ్ రింకిల్స్ రాకుండా పట్టేసినట్టు లేకుండా ఉండడానికి ఇలా నేను గీసాను అనమాట. ముందే హాఫ్ ఇంచి యువతలకి పెట్టేసుకోవాలి బోట్ నెక్ కాబట్టి. ఈ మోట్ వచ్చేసి 1కి 2 లైన్స్ తీసుకున్నా. చిన్న సైజు బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ తీసుకోవచ్చు, ఇది పెద్ద సైజు కాబట్టి 1కి 2 లైన్స్ తీసేసుకొని దీన్ని హ్యాండ్ రౌండ్ ఇలా గీసాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ను మనము ఇక్కడ ఈ షోల్డర్ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం యువతలకు తీసుకుంటాం కదా. నేను వచ్చేసి నెక్ వచ్చేసి 4.5 తీసుకున్నా ఖర్చులతో సహా. మిగతాది వచ్చేసి 3.75 వరకు ఉంది, 2.5 వరకు షోల్డర్ లెంత్ వచ్చేస్తుంది. ఇంకొంచెం తక్కువలు కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. వెడల్పు తక్కువ కావాలి షోల్డర్ అనుకుంటే 4.5 పెట్టుకొని ఖర్చులు అవతలకి తీసేసుకోవచ్చు. నేను యువతలకి తీసేసుకొని ఇలా 2.5 వరకు మనకు షోల్డర్ వచ్చేస్తుంది కుట్టేటప్పటికి. ఇలా డౌన్ చేసేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే బోట్ నెక్ కదా, మనకు ఇలా పెట్టేసుకుంటేనే మనకు ఫిట్టింగ్ బాగుంటుంది షోల్డర్ దగ్గర. ఇక్కడ నుంచి మనం కుట్టేది ఉంటుంది, ఖర్చు కిందికి తీసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఒక 3.5 వరకు అయితే నేను నెక్ లెంత్ తీసుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ అనమాట. 3.5 వరకు తీసుకొని 4.5కి ఇలా మార్కింగ్ వేసేసుకొని ఒక బాక్స్ టైప్లో గీసేసుకోవాలి. ఫస్ట్ ఈ బాక్స్ టైప్లో గీసేసుకున్న తర్వాత ఇలా 3.5కి ఇలా ఇలా డ్రా చేయాలన్నమాట. మనం ఎంతైతే తీసుకున్నామో విడ్త్ 4.5 తీసుకున్నాం కదా, దీన్ని ఒక బాక్స్ టైప్లో గీసేసి ఇక్కడ ఫోల్డింగ్ నుంచి 1 ఇంచ్ వరకు ఇట్లా తీసేసుకొని ఇది కర్వ్ స్కేల్ పెట్టేసుకొని ఇలా గీసేసుకుంటే బోట్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, బోట్ షేప్లో వచ్చేసింది కదా. ఇలా మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు లెంత్ ఎక్కువైనా కూడా మామూలు బ్లౌజ్ తోటి ఎలా గీసేది. కింద వచ్చేసి మనం 11.5 వరకు వచ్చింది కదా, ఇక్కడ నేను ఖర్చులతో సహా తీసేసుకున్నా చూడండి. దీన్ని 4.5 4కి ఇలా డ్రా చేసాను, వెడల్పు అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా ఖర్చులతో సహా తీసేసుకొని ఇక్కడ ఒక బాక్స్ టైప్లో కింది నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకొని దీన్ని కూడా ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. 4 తీసుకున్న మళ్ళీ ఖర్చులతో సహా 4.5 వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇప్పుడు ఈ షేప్ మనం మన ఇష్టం అనమాట. డ్రాప్ షేప్లో అయినా గీసేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో అయినా గీసేసుకోవచ్చు. నేను ట్రయాంగిల్ షేప్లో అయితే గీయాలనుకుంటున్నా. ఒక హాఫ్ ఇంచ్ చూడండి, 4.5కి ఇలా ఒక లైన్ గీసేసుకుంటే మనం ఖర్చులతో సహా వచ్చేస్తుంది. ఇలాగా ఇప్పుడు నేను ఇలా ట్రయాంగిల్ అంటే ఇలా షేప్ అనమాట, ఇలా గీసాను. అంటే మన ఇష్టం, డ్రాప్ షేప్ గీసుకోవచ్చు, డైమండ్ షేప్ అయినా ఏ షేప్ అయినా అది మన చాయిస్ని బట్టి ఉంటుంది. ఇలా అంటే ఖర్చులతో సహా 4.5 పెట్టాను అనమాట. ఇలా గీసిన తర్వాత కింద కూడా మనము ఇలా స్కాలప్ లాగా కూడా డ్రా చేసేసుకొని ఇలా గీసేసుకోవచ్చు, మనం వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే స్కాలప్ ఏమి వేయలేదు. ఇప్పుడు ఇలా గీసేసాను కదా, హ్యాండ్ రౌండ్ కూడా కంపల్సరీ చెక్ చేసుకోవాలి. మన మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకుంటే దాదాపు నాకు 9 ముక్కాలంటే 2 లైన్స్ తక్కువ 10 ఇంచెస్ వచ్చింది హ్యాండ్ రౌండ్. ఇది వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి కొలుసుకోవాలి చూడండి. మనము ఇక్కడ ఖర్చు కుట్టేటప్పటికి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి కొలుసుకుంటే కరెక్ట్గా అయితే నాకు వచ్చేసింది అనమాట. 9 ముక్కాలు వచ్చేసింది. రాలేదనుకోండి మనం అటు ఇటు చేంజ్ చేసుకుంటేది ఉంటుంది హ్యాండ్ డౌను.
ఇక్కడ కూడా మనకు బ్యాక్ డాట్స్ వేసుకోవాలంటే ఫిట్టింగ్ లైన్ నుంచి ఇలా ఎంత ఉంటే మనకు టేపులు ఈ సగానికి ఇలా మార్కింగ్ వేసేసుకొని, నేను పెద్ద సైజే కాబట్టి 4.5 అయితే లెంత్ తీసుకున్నా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని చూడండి, ఫస్ట్ స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనమాట. అటు సైడ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని మనము డాట్ గీసేసుకోవాలి. ఈ డాట్ కా నుంచి ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకుంటే మనకు ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. అంటే నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ ఎలా గీసేది అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఎలా తీసుకోవాలి, చెస్ట్ లూజ్ ఎంత ఉంటే ఎంత యాడ్ చేసేసుకోవాలి అనేది అన్నీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా. ఎందుకంటే నా ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ లాగానే వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఇలా ఉంది కదా హ్యాండ్ రౌండ్, ఇలా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నార్మల్ నెక్ అనమాట. బ్యాక్ వచ్చేసి బోటు, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ డాట్స్. ఇలా బ్యాక్ వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్స్ మన సైడ్ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ను స్ట్రైట్ కటింగ్ వచ్చేస్తుంది కదా, బోట్ నెక్ కాబట్టి స్ట్రైటే పెట్టేసుకుంటేనే మనకు బాగుంటుంది, క్రాస్ ఏమి అంత బాగోదండి. ఇప్పుడు దీన్ని యాజ్ it ఈజ్గా గీసేసుకోవాలి. ఫస్ట్ ఇలా గీసుకున్న తర్వాత మొత్తము మనం బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలాగే నెక్ దగ్గర అంతా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇలా ఫిట్టింగ్ దగ్గర కానీ ఒక లైను డ్రా చేసేసుకుంటే మనకు ఇక్కడ చంక డౌన్ దగ్గర కానీ ఇలా 7.75 వరకు 7.5 వరకు డౌన్ తీసుకున్నాం కదా, దీన్ని ఒక మార్కింగ్ వేసేసుకుంటే కింద పడిపోతుంది వీలర్ తోటి. ఈ మార్కింగ్ను మళ్ళీ బేస్ చేసేసుకుంటూ మనము లైన్ డ్రా చేయాలన్నమాట. నార్మల్ బ్లౌజ్కి ఎలానో 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్ కన్నా మైనస్ చేసేసుకుంటాం కదా, యాజ్ it ఈస్గా గీసిన తర్వాత 2 ఇంచెస్ మైనస్ చేసుకొని ఒక లైన్ గీసేసుకొని ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ గీసేసుకోవాలి. ఇలాగా లైన్ గీసుకున్న తర్వాత సేమ్ నార్మల్ దాగానే ఇప్పుడు నెక్ వచ్చేసి ఇప్పుడు మనం షోల్డర్ ఎంత తీసుకున్నాం, 7 ముక్కల వరకు తీసుకున్నాం కదా. హ్యాండ్ డౌన్ వచ్చేసి 7.5 వరకు తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో. అలానే ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్ ఇక్కడ నుంచి ఫోల్డింగ్ నుంచి ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, 7 ముక్కల వరకు తీసుకున్నాం కదా. 7 ముక్కల వరకు తీసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ నుంచి యువతలకి ముక్కాల వరకు తీసుకోవాలన్నమాట. ముక్కాల వరకు యువతలకి ఫ్రంట్లో తీసుకోవాలి. 7 ముక్కలు యాజ్ it ఈస్గా గీసేసుకొని ఇక్కడ నుంచి చూడండి ఇలా లైన్ డ్రా చేయాలి. ఫస్ట్ నార్మల్గా బ్యాక్ పార్ట్లో ఎలా గీసామో సేమ్ అలానే డ్రా చేసిన తర్వాత అక్కడి నుంచి యువతలకి ఒక 3/4 ఇంచు వరకు ఫ్రంట్ లోతు తీసుకోవడానికి 3/4 ఇంచు వరకు కంపల్సరీ తీసేసుకోవాలి. ఇలాగ 3/4 ఇంచు వరకు తీసుకొని ఇలా లైన్ డ్రా చేయాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని కలిపేసుకోవాలి. చూడండి ఇక్కడికి ఇలా ఇదైతే కంపల్సరీ ఇలా తీసేసుకోవాలి. మనం ఎంత ఉందో యువతలకి తీసేసుకొని అప్పుడు మనము ఇక్కడి నుంచి ఇలా 1కి 2 లైన్స్ ఇలా 1 నుంచి ఇలా తీసుకున్నాం కదా, 1కి 2 లైన్స్ ఇక్కడి నుంచి ఇక్కడికి లోతు తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటేనే మనకు ఫ్రంట్ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంటే నార్మల్ బ్లౌజ్కి బోట్ నెక్ బ్లౌజ్కి తేడా ఇదేనండి, యువతలకు తీసుకోవాలన్నమాట మనం. ఇలా తీసుకోవడం వల్ల మనం ఫ్రంట్ ఎక్కడ మడతలు రాకుండా పట్టేసినట్టు లేకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం 4.5కి నెక్ విడ్త్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ నెక్ ఎంత ఉంది, ఇక్కడ నుంచి షోల్డర్ నుంచి ఇలా పెట్టి చూసుకుంటే 6.5 వరకు ఉందన్నమాట. ఈ 6.5 వరకు పెట్టుకోవచ్చు మనం, ఎందుకంటే బ్యాక్ బోట్ అయినా ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్కే కాబట్టి పెట్టుకోవచ్చు. విడ్త్ ఎక్కువ ఉన్నా కూడా షోల్డర్స్ అయితే ఎక్కడ జారవు. ఇక్కడ నుంచి 6.5 పెట్టుకోవాలి. సేమ్ 4.5కి విడ్త్ తీసేసుకొని దీన్ని ఒక ఎల్ షేప్లో డ్రా చేయాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసాం కదా, ఇక్కడ వచ్చేసి 4.5కి యువతలనే నేను ఖర్చు తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఎల్ షేప్ గీసాం కదా, మనము నార్మల్ నెక్ గీసేటప్పుడు ఇలా గీస్తాం కదా, అలా గీయద్దు. ఇది ఏంటంటే బోట్ నెక్ కాబట్టి కొంచెం యువతలకి గీసుకోవాలన్నమాట. చూడండి ఇలా కొంచెం లోపలికి గీసేసుకోవాలి ఇలాగా. ఇది వెడల్పు ఉన్నా కూడా షోల్డర్ అయితే జారదనమాట. ఇలా హాఫ్ ఇంచ్ కిందికి తీసుకున్న తర్వాత నార్మల్గా హుక్స్ పట్టి దగ్గర డాట్ కిందికి ఒక డాట్ గీసాం కదా, ఖర్చు కోసం అన్నీ తీసుకున్న తర్వాత మనకి ఎంత ఉందంటే దాదాపు 2 ఇంచెస్ 1.75 వరకు వచ్చేసింది. సేమ్ డాట్స్ కూడా ఇక్కడ నుంచి 2.5 వరకు తీసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్కి ఎలా తీసుకుంటామో డాట్స్ సేమ్ అంతే. కాకపోతే చెస్ట్ హై ఉంటాయి, ఇక్కడ 2.5 బదులు 2.75 వరకు పెట్టుకోవచ్చు.
3 వరకైనా పెట్టుకోవచ్చు అనమాట. చెస్ట్ అంటే ఎక్కువ చెస్ట్ భాగం ఉంటే గిన ఇక్కడ నుంచి మిడిల్ పాయింట్ మనం 2.5 నుంచి ఇక్కడ గీసాం కదా, ఇక్కడ మిడిల్ పాయింట్ తీసుకొని కిందికి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టేసుకొని దాన్ని ఇలా షేప్ ఇచ్చేసుకోవాలి. ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా ఇలా తీసుకోవాలన్నమాట. సేమ్ మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా డాట్స్ తీసుకుంటామో ఇది కూడా బోట్ నెక్ బ్లౌజ్కి కూడా అంతే ఉంటుంది. ఈ డాట్ పొడవు కూడా ఇక్కడ 2.75 వరకు వచ్చిందనమాట. నాకు నార్మల్గా అయితే 2.5 అలా పెట్టేసుకుంటాం కదా, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది.
డ్రా చేయాలన్నమాట. ఇలా ఫస్ట్ డాట్ అయిపోయిన తర్వాత సెకండ్ డాట్ కూడా ఇప్పుడు మనము ఇక్కడ నుంచి కింది నుంచి 2 ఇంచెస్ వరకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి లైన్ నుంచి 2.5 లెంత్ తీసుకోవాలి. ఇక్కడ మిడిల్ ఎంత వచ్చిందంటే 2 ఇంచెస్ వరకు విడ్త్ వచ్చింది. ఈ 2 ఇంచెస్ విడ్త్ సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా పర్ఫెక్ట్గా రావాలి. మూడో డాట్ కూడా ఇలా వేసేసుకోవాలి. మిడిల్లో విడ్త్ ఒకేలాగా ఉండాలి. ఇక్కడ నుంచి ఒక 4 ఇంచెస్ వరకు లెంత్ వచ్చేసింది అనమాట. మూడో డాట్ ఇలా డ్రా చేయాలి. ఇలా పావించి పావించి ఇలా పెట్టేసుకొని లైన్ డ్రా చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత పావించి పావించి ఇలా తీసుకోవాలి.
ఇలా పావించి పావించి ఇలా డ్రా చేసేసుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్, ఇది బోర్డ్ని కాబట్టి స్ట్రైటే పెట్టేసుకున్నా. ఇలా పైకి
డ్రా చేయాలి.
ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి నేను క్యాన్వాస్ పేపర్ యూజ్ చేయలేదండి, మామూలుగా అయితే హెమ్మింగ్ పట్టి వేసాను అనమాట. బ్యాక్ వచ్చేసి క్యాన్వాస్ పేపర్ యూజ్ చేసి కుట్టాను. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ కూడా కుట్టినప్పటికీ. మనం ఉక్స్ పట్టి గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇలా పావించి యువతలకి తీసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక 3/4 ఇంచు వరకు పెంచేసినాను అనమాట. నార్మల్గా అయితే మిడిల్గా హాఫ్ ఇంచ్ పెంచుకుంటాము, ఇది పెద్ద సైజు కాబట్టి 1 ఇంచ్ వరకు కూడా పెంచేసుకోవచ్చు. ఎందుకంటే మన ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇది పెంచుకుంటేనే మనకు ఈ ఫిట్టింగ్ అనేది యువతలకి వెళ్ళిపోయి ఉక్స్ పట్టి గ్యాప్ లేకుండా ఇలా వచ్చేస్తుంది. దీన్ని కటింగ్ అయితే చేయాలి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే నాకైతే 500 సబ్స్క్రైబ్స్ వచ్చారు కదా, వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్స్కి వన్స్ అగైన్ ఒకసారి అయితే thanks అయితే చెప్తున్నాను.
నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్స్ అయితే ఇవ్వాలి. కట్స్ చేయడం వలన ఇక్కడ మనకు ఇలా క్లాత్ కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా, ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇలా చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట కటింగ్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఇది వీలర్ తోటి మనం ఇలా డ్రా చేసేసుకుంటే కింది కూడా పడిపోతుంది అనమాట. ఇలాగా కూడా పడిపోతుంది. ఇలా షేప్ పట్టి కూడా మీరు నార్మల్గా షేప్ పట్టి మనం ఎలా తీసుకుంటామో బ్లౌజ్ కొలతతోటి తీసేసుకోండి. నేను షేప్ పట్టి అయితే చూపించలేదు ఫ్రెండ్స్, ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ వరకు అయితే చూపించాను. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.